WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. జగిత్యాల జిల్లా కేంద్రంలోని గొల్లపల్లి బైపాస్ రోడ్లో సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ ఎల్ రమణ, ఎమ్మెల్యే సంజయ్ కుమార్, తూల ఉమ. వారు మాట్లాడుతూ సర్వాయి పాపన్న బహుజన నాయకుడని, ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తిదాయకమని, వాళ్ళ చరిత్ర వల్ల స్ఫూర్తిదాయకమైన పోరాటంతో మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకోవడం కోసమే మహానుభావుల విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నాము. గౌడ్లకి 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు సిద్ధంగా ఉన్నాయని, ఉపాధి హామీ కింద ఈత తాటి వనములు పెంచాలని గౌడ సంఘాలకు చెప్పారు. విద్య లేకపోవడమే కారణమని, పోటీ ప్రపంచంలో మనము తట్టుకోలేకపోవడం, చదువుకొని ఉన్నత స్థానాలకు చేరాలని సూచించారు. జిల్లాలో గౌడ్ సంఘం హాస్టల్ ఏర్పాటుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. బైపాస్ రోడ్ జంక్షన్కు సర్వాయి పాపన్న జంక్షన్గా నామకరణం చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
కాకుండా ఒక మంత్రి హోదాలో మన అన్నని ఒకటే వేడుకుంటున్నా, ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి అన్న ఇంతకుముందు చెప్పిండు, ఈత చెట్లు పెంచమని చెప్తున్నాడు, వనం పెంచమన్నాడు. మేమందరం కూడా దానికి కట్టుబడి ఉంటాము, చెట్లు తీసుకుపోతాము, ఖచ్చితంగా పెడతామని మీకు హామీ ఇస్తున్నాము. అలాగే ఒక్కసారి మనకు జగిత్యాలలో నడిబొడ్డున మాకు ఒకటి గౌడ హాస్టల్ కావాలి. గౌడ హాస్టల్ కోసం పిల్లలు చాలా మంది సఫర్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అన్న ఎమ్మెల్సీ రమణ గారు ఉన్నారు. మీ అందరూ తలుచుకుంటే మాకు ఒక ల్యాండ్ ఇప్పించి దానికి కన్స్ట్రక్షన్ కి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఎమ్మెల్యే గారు సంజయ్ గారు ఉన్నారు కాబట్టి కూడా వారిని కూడా వేడుకుంటున్నా. మంత్రి గారు ఒక మాట మా ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి చెప్తే మాకు అయిపోతుందని మాకైతే అనిపిస్తున్నది గట్టిగా చెప్తే. ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, శాసనసభ్యులు అన్న మన ఎంబడి ఎప్పుడు ఉండి ప్రతి కార్యక్రమంలో గౌడన్నలకు చేదోడు వాదోడుగా ఎప్పుడు ఉంటాడు. అన్నని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
కార్యక్రమ ముఖ్య అతిథులు బహుజన బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు వచ్చి వెళ్ళారు. వారికి, ప్రెస్ మిత్రులకి అందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, సర్దారు పాపన్న బహుజనుల బిడ్డ, బహుజనుల అభివృద్ధి కోసం ఆనాటి నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా కొట్లాడినటువంటి బిడ్డ. ఆ బిడ్డను మనం ఇంత గొప్పగా గౌరవించుకొని ఇక్కడ విగ్రహం పెట్టడం అంటేనే ఆయన మనకు చూపించినటువంటి మార్గాన్ని, ఆయన ఎంచుకున్నటువంటి మార్గాన్ని, బహుజనుల ఆశాజ్యోతి అయినటువంటి ఆయన స్ఫూర్తిని తీసుకొని రేపు భవిష్యత్ తరాలకు ఆయన స్ఫూర్తిని అందించడం కోసము ఇది ఒక గుర్తుగా మనము ఇక్కడ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ విగ్రహాలు పెట్టుకోవడం అని అంటేనే ఆ విగ్రహాల ద్వారా వాళ్ళ చరిత్రను భవిష్యత్ తరాలకు అందించుకోవడానికి ఇది ఒక గుర్తింపుగా మనము ఇక్కడ పెట్టుకుంటాం. సర్దార్ పాపన్న గారి ఆశయ సాధన కోసం మనమందరం కూడా కంకణబద్ధులమై ముందుకెళ్ళి మనమందరం కూడా పనిచేద్దామని చెప్పేసి, నేను ఒక బహుజన బిడ్డగా నేను కూడా దానికి కట్టుబడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ శుభ సందర్భంగా గౌడ కుల బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ సందర్భంలో అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సమయం లేదు కాబట్టి ఒకటే ఒక అతి ముఖ్యమైన విషయం, నాకు ఒక మంచి అవకాశం. ఈనాడు గౌరవ మంత్రివర్యులు మా కుటుంబ సభ్యులు లాంటి వారైన పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో మా డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు ఏదైతే కోరిక కోరిందో గౌడన్నలకు హాస్టల్కు స్థలం కావాలని, మరి దాని విషయంలో తప్పకుండా చేద్దామని తెలియజేస్తూ, ఎప్పుడైనా అడిగినప్పుడు మరి పెద్ద మనిషి వచ్చినప్పుడు ఇంకా నాలుగు ముచ్చట్లు మాట్లాడతాం. జగిత్యాల అన్ని వర్గాల ప్రజలు గెలిపించాను నేను. జగిత్యాలలో స్థలం ఇదివరకే ఐడెంటిఫై ఉన్నది. కలెక్టర్ గారు అప్పుడు యాస్మియా భాష ఉన్నప్పుడు అన్ని కుల సంఘాలకు కూడా ఎకరం ఎకరం చొప్పున తీసి పెట్టిండ్రు. దాన్ని కొంచెం చదును చేసి మనం లేఅవుట్ చేసుకుంటే ఇక ఒక కులంకి ఇచ్చారు ఒక కులంకి లేదనకుండా పద్మశాలి కావచ్చు, గౌడన్నలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఆ స్థలం ఉన్న దాన్ని మీ ముందు పెడతా పేపర్ తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దానికి కొన్ని నిధులు ఇస్తే జగిత్యాల కరీంనగర్ రోడ్డుకు దగ్గరనే ఉంటుంది. అక్కడ అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ కూడా మొన్ననే పూర్తయింది. రేపో ఎల్లుండో అందరం కలిసి ప్రారంభిస్తాం. రమణన్న గారు మేము అందరం కూడా అవసరమైతే మంత్రి శ్రీధర్బాబు గారిని కూడా ప్రక్షోభిస్తాం. అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కూడా వస్తే నేను ఆహ్వానిస్తా. అప్పుడు చూసి దాన్ని సెటిల్ చేస్తే అన్ని వర్గాల ప్రజలకు ఒక మంత్రిగా న్యాయం చేసినట్టయితుంది. ఇది నా కోరిక. మా రాజేశ్వర గౌడ్ గారు, రమణన్న గారు నా పక్షాన, మా ముగ్గురు పక్షాన ఈ వేదిక ముందు మంత్రి గారిని కోరుతా ఉన్నాను. Thank you.
Shri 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 Sardar Sarvai Papanna గారి యొక్క విగ్రహావిష్కరణ చేసినటువంటి, ఇంతకుముందు చెప్పిన మా అన్న రాజన్ చెప్పినట్టుగా గౌడ రత్నం, గౌడ యువరత్నమైనటువంటి యువకునిగా రాజకీయాలు అడుగుపెట్టి రాష్ట్ర మంత్రిగా ఈరోజు పార్లమెంట్లో కూడా తెలంగాణ కళ వినిపించినటువంటి నాయకుడు సోదరుడు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ సంజయ్ కుమార్ గారికి, గౌడ జిల్లా అధ్యక్షులు సోదరుడు డాక్టర్ చంద్రశేఖర్ గారికి, అన్న మాజీ మంత్రి రాజేశ్వర గౌడ్ గారికి, వేదిక మీద పెద్దలు, పాల్గొన్న గౌడ కుల పెద్దలందరికీ, సభ్యులకు, పత్రికలకు నమస్కారం తెలియజేస్తూ, జగిత్యాల్లో గౌడ వసతి గృహానికి గతంలో ప్రతిపాదించినటువంటి ఎమ్మెల్యే ప్రతిపాదించిన స్థలాన్ని కేటాయిస్తూ నిధులు మంజూరు చేసి గౌడన్నల యొక్క మనసు మరొకసారి చూరగొనాలని చెప్పని ప్రభాకర్ గారు విజ్ఞప్తి చేస్తూ, ఆదర్శ పురుషుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధన కొరకు ప్రతి ఒక్కరు కృషి చేద్దామని చెప్పని, ఈ విగ్రహాన్ని ఏ విధంగా ఆవిష్కరించుకున్నామో ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఆయన ఆత్మను మనందరిలో కూడా ప్రతిష్ఠింపజేసుకొని ఈ ప్రాంతంలో ఉండేటువంటి బహుజనులకు మరింత సేవ చేద్దామని చెప్పని ఆనాడే వారికి ఆశయ సాధన సిద్ధిస్తామని చెప్పని భావిస్తూ ఆహ్వానించినటువంటి నిర్వాహకులు ధన్యవాదాలు. జై హింద్, జై బీసీ.
తులలు గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు, సభాధ్యక్షులు చంద్రశేఖర్ గౌడ్ గారికి, గౌరవనీయులు మేము కాలేజీల్లో చదువుకునే నాడు మంత్రిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, నాయకుడిగా రాజేశం గౌడ్ గారు మాజీ జడ్పీ చైర్మన్, మాజీ మంత్రి. మేము విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాల్లో శాసనసభ్యుడిగా ఎన్నికై ఎల్ రమణ గారు ఒక యువకుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మా గురువు చొక్కారావు గారి మనమడు సంజయ్ గారు, మా అక్క తులా ఉమక్క గారు జడ్పీ చైర్మన్ మాజీ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా కుల బంధువులు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను హృదయపూర్వకంగా. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని సర్వాయి పాపన్న జంక్షన్లో ఆవిష్కరించుకున్న సందర్భంగా మీరు అధికారికంగా మున్సిపాలిటీకి లేఖ రాసిన బోర్డు పెట్టి వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసి సర్వాయి పాపన్న జంక్షన్ అంటే పేరు నా అంతటా ఆటోమేటిక్గా సర్వాయి పాపన్న జంక్షన్ అయిపోతుంది. ఇవాళ నుంచి దీన్ని సర్వాయి పాపన్న జంక్షన్గా తీసుకొని పిలిచే విధంగా నామకరణం మనమే చేస్తా ఉన్నాం. దీని అందరు ఇప్పటి నుండి సర్వాయి పాపన్న జంక్షన్గా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. కల్లుగీత కార్మికుడైనా ఆయన సైన్యంలో అన్ని రకాల సామాజిక న్యాయాన్ని పాటించి గోల్కొండ కోటను జయించినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తు లోపల అధికారం వైపు బహుజనులంతా పోవాలనడానికి ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షిస్తా ఉన్నాను. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళ చరిత్ర, వాళ్ళ స్ఫూర్తిదాయకమైన పోరాటం, వారి యొక్క భవిష్యత్తును మనం ఆలోచన చేయడానికి ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని ఒక పట్టుదలతోటి వాటి అన్నింటినీ అధిగమిస్తామనే ఆలోచనతో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినా, రాజీవ్ గాంధీ గారు పెట్టినా, ఇందిరాగాంధీ పెట్టినా, మహాత్మా గాంధీ గారు పెట్టినా, నెహ్రూ పెట్టినా, అలాగనే సర్వాయి పాపన్న విగ్రహం పెట్టినా బహుజనుల కొరకు సర్వాయి పాపన్న ఏ విధంగా పోరాటం చేసినాడు, బహుజనులు ఏ విధంగా వెంటేసుకొని ఆనాడు ఒక భీకర పోరాటం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆనాడు కత్తులు, డాళ్ళు, తుపాకులు, గుర్రాలుండే. ఇవాళ వాటి స్థానంలో ప్రజాస్వామిక వ్యవస్థ ఏర్పడ్డది. ప్రజాస్వామిక వ్యవస్థల సోషల్ మీడియా కావచ్చు, లేదా బహుజనులకు సంబంధించినటువంటి ఒక స్ఫూర్తి భావజాలాన్ని పెంపొందించే విధంగా చేపట్టడం కావచ్చు, మన వాళ్ళకి ఇంటర్నల్ గా మద్దతు చేసుకోవడం కావచ్చు, రాజ్యాధికారాన్ని ప్రజాస్వామికంగా ఓటు హక్కు ద్వారా వినియోగించుకునే విషయం కావచ్చు, పరిస్థితులు మారిన దృష్ట్యా ఈ ప్రజాస్వామిక విధానం లోపల ఆనాటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కావచ్చు, సర్వాయి పాపన్న గారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా కులపరమైనటువంటి వృత్తిపరమైన అంశాలు ఉన్నాయి. కులం వృత్తి ఈరోజు డైవర్షన్ అయి విద్యా అవకాశాలు పెరిగి ఉపాధి మార్గాలు, ఉన్నత విద్యలు, ఉద్యోగ అవకాశాలు కూడా పోతా ఉన్నారు, పోవాల్సిన అవసరం ఉంది. ఉన్న వృత్తిపరమైన దాని లోపల చెట్లను పెంచడానికి సంబంధించి పెద్దలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు రెడీగా ఉన్నాయి. నేను సంఘాలందరి రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వం తరఫునే ఉపాధి హామీ కింద మొక్కలు పెట్టడంతో పాటుగా పెంచేదాకా వాళ్ళదే బాధ్యత. కొంత మీరు సమన్వయం చేసుకొని ప్రభుత్వ స్థలంలో మొక్కలు పెట్టుకొని భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టాల్సిందే సందర్భంగా కోరుతా ఉన్నా. అటు రాజకీయాల్లో, ఇటు ఉపాధి పరంగా, అంతేవిధంగా మిమ్మల్ని అందరూ ఒక పూట తిన్నా తినకపోయినా ఈరోజు మన సర్వే జరిగింది. కుల సర్వే జరిగినప్పుడు దాని లోపల ఎక్స్పర్ట్ కమిటీ నివేదిస్తే ముఖ్యంగా విద్య లేకపోవడమే పేదరికానికి కారణం, విద్య లేకపోవడమే పోటీ ప్రపంచంలో మనం తట్టుకోలేకపోవడం. కాబట్టి మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివించుకొని ఉన్నత స్థానాలు తీసుకుపోయే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి ఆలోచన విధానంతో కొనసాగే మనం ఇక్కడ గౌడ హాస్టల్కి సంబంధించిన స్థలాన్ని గౌరవ శాసనసభ్యుని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతాం. దాంతో పాటుగా నిధులు కేటాయించడానికి మరి గౌరవ శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని, పార్లమెంట్ సభ్యులు కోరి దానికి సంబంధించి నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కొంత పని ఒత్తిడి వల్ల పూర్తి సమయాన్ని కేటాయించలేకపోయినా తప్పకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ వస్తాం. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, 18వ తేదీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి చేతుల మీదుగా, మిగతా పెద్దలందరి చేతుల మీదుగా మొన్ననే స్థలాన్ని ఫైనల్ చేసినాం. 18 నాడు అక్కడ సర్వాయి పాపన్న విగ్రహానికి ఫౌండేషన్ వేస్తున్నామనే శుభవార్త కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఒక సంవత్సరం అద్భుతంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనకు సంబంధించినటువంటి అన్ని రకాల ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విధంగా ప్రజలకు భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కార్యాచరణ తీసుకుంటున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం మీ అందరికీ మరొక్కసారి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జంక్షన్ నుంచి మీ అందరికీ నా శుభాకాంక్షలు, విగ్రహ ఆవిష్కరణ అభినందనలు. తప్పకుండా ఈ స్ఫూర్తితోటి వర్షాలు పడతా ఉన్నాయి, తప్పకుండా తాటి ఈత వనాలను పెంచాలని కోరుతూ అందరి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.